బేసిక్గా వీళ్ళకి ముందస్తు బెయిల్కి వెళ్తారు. ముందస్తు బెయిల్ రావడానికి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో ఎప్పుడో జరిగిన దాని గురించి అంటూ ఇప్పుడు కేసులు కట్టినప్పుడు మొదట్లో కోర్టులు పట్టించుకోవాలా, క్రమంగా ఇప్పుడు అడుగుతున్నాయి కదా అప్పుడెప్పుడో ఇష్యూ గురించి ఇప్పుడు ఏంటి అన్నటువంటిది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విడుదల రజనీదే ఉంది, అప్పుడు బెదిరించారు అన్నటువంటి దానికి ఆధారం ఏదైనా చూపెట్టాలి కదా వాళ్ళు.
హ్మ్. అవును.
అది ఏమని చూపెడుతున్నారు?
హ్మ్.
మైనింగ్లో పెనాల్టీ వేశారు. ఎస్, అదే విడుదల రజని చేయించింది అన్నది జాషువా అనే అధికారి చెప్పారు అన్నటువంటి.
హ్మ్. చెప్పారు. అవును.
మరి అప్పుడు ఇవాళ రోజున అన్ని చేస్తున్నది ఏంటి?
హ్మ్.
ఇవాళ నెల్లూరులో మైనింగ్ జరుగుతోందా?
హ్మ్.
గూడూరులో మైనింగ్ జరుగుతోందా?
హ్మ్.
రాష్ట్రంలో మైనింగ్ జరుగుతోందా? పర్మిట్లు ఉన్నోళ్ళు కూడా ఆగిపోయారుగా.
హ్మ్.
మరి అప్పుడు విడుదల రజని ఒక ఇష్యూలో కుంభకోణం చేస్తే ఇప్పుడు ఎన్ని వేల కుంభకోణాలు జరుగుతున్నట్టు ఒక్కొక్క దాని మీదన?
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి
అంటే అప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చలామణి అయిపోయారు. ఇప్పుడు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరిని పట్టించుకోరు.
మరి అప్పుడు అది కుంభకోణమా కాదా?
రేపు పొద్దున ప్రతిపక్షంలోకి వస్తే వీళ్ళు తీస్తారు బయటికి.
అది కుంభకోణం అయితే ఇది కుంభకోణమే. ఆ లెక్కనైతే గొట్టిపాటి రవికుమారు లేకపోతే కనుక 23 మంది ఎమ్మెల్యేలు ఎందుకు వచ్చారు ఆ రోజున తెలుగుదేశంలోకి, జనసేన ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మైనింగ్స్ గురించినేగా.
హ్మ్. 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 అవును.
మరి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ భారీగా పెనాల్టీలు వేసింది ఆ రోజున, అదంతా వసూలు చేసిందా వాళ్ళ దగ్గర?
హ్మ్. హ్మ్.
వీళ్ళ పార్టీలోకి రాగానే అవన్నీ మాఫీ అయిపోయినాయిగా.
హ్మ్.
సేమ్ టెండెన్సీ మళ్ళీ వైసీపీ వచ్చి చేసింది, తెలుగుదేశం వాళ్ళని ఏడిపించి మళ్ళీ ఇప్పుడు అదే చేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నీతులు చెప్పే అర్హత ఎవరికీ లేదు, లేదా ఎవడూ తప్పు చేయకపోవడం అనేది లేదు.
హ్మ్. అవును.
అందరూ మైనింగ్ అనే
హ్మ్.